ఎస్టీ కాలనీకి వచ్చినప్పుడు మీ అందరూ ఎంతో ఉత్సాహంగా, ఎంతో సంతోషంగా ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పరిపాలన నడుస్తూ ఉంది. Telugu Desam party, Janasena party, BJP, NDA ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని దుర్మార్గపు పరిపాలనకు వ్యతిరేకంగా, ఈ రాక్షస రౌడీ రాజ్యానికి వ్యతిరేకంగా జతగట్టి ఈరోజు నడుస్తూ ఉన్నాయి. మీ అందరికీ ఒకటే చెప్పగలుగుతున్నాను, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగాయి, గ్యాసు, పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగాయి, ఇసుక రేట్లు పెరిగాయి. మద్య నిషేధం చేస్తానని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు మద్యం రేట్లని 4 రెట్లు 50 రూపాయలుండే చీప్ క్వార్టర్ని ఈరోజు 200 నుంచి 250కి దోచుకుంటూ, మరి ఇది ఎవడి సొమ్ము, పేదవాడి సొమ్ము కాదా అని అడుగుతా ఉన్నాను. ఆయన ఒక పథకం ఇస్తే 18,000 ఇస్తే రోజుకి 50 రూపాయలు వస్తాయి. కానీ మీ దగ్గర దోచేదేమో 200 రూపాయలు. ఇది మీ అందరూ కూడా గమనించాలి. ఆర్టీసీ ఛార్జీలు 3 రెట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువులు పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి. అమ్మా నీళ్లు లేవు కరెక్టే, 4 సార్లు గెలిపించారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, మరి గెలిపించారు, నీళ్లు లేవు. సారాయి ఉందా? ఉంది కదా. క్వార్టర్ బాటిల్ బాగా దొరుకుతున్నాయి కదా, మరి నీళ్ళెందుకు తేలేకపోతున్నాడు ఎమ్మెల్యే? ఆయన సంపాదన ఆయనకు ముఖ్యం, మీ బాధలు ఆయనకు అవసరం లేదు. అదే చెప్తున్నా, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు గెలిపించారు. నీళ్ళు ఇవ్వలేని చేతగానోడు.
నేను వేయటం సరే, ఆ 4 సార్లు ఓట్లేసి గెలిపించుకున్న ఆయన్ని ఎందుకు అడగలేకపోతున్నారు మీరు? అడగాలి కదా. నేను కాదు కదా ఈరోజు ప్రభుత్వం. నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు, నా బీసీలు అన్నాడు, నా మైనార్టీలు అన్నాడు. ఈరోజు మీకు కరువు పనులు రద్దు చేశారు. మీరు ఆగండి. కరువు పనులే మీకుండే కరువు రోజులు ఎక్కువగా ఉండేవి, వాటిని రద్దు చేశారు. ఈ కాలనీలో ఎన్ని ఇళ్ళు కట్టారమ్మా కొత్తగా? ఎన్ని రోడ్లు వేశారమ్మా? ఎన్ని బోర్లు వేశాడమ్మా? మరి ఏమీ చేయనండి 4 సార్లు గెలిపించారు. సరే, నేను ఇప్పుడు చెప్తున్నాను, మీ కాలనీ ఏదన్నా చేసింది అంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఈ కాలనీలో ఇల్లు కట్టించినా, రోడ్లు వేసినా, గుడి కట్టించినా, ఏం చేసినా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. మరి అలాంటి వాళ్ళనే మళ్ళీ మళ్ళీ ఎట్లా ఉందంటే, ఆ పెట్టనమ్మ ఎట్టా పెట్టలేదు, పెట్టే లంజదానికి ఏమైందని చెప్పేవాడు అన్నాడంట. అట్టనే ఉందమ్మా నువ్వు నా మీద దాడి చేయటం అనేది. పెట్టనాడేమో మంచి అయినాడు, వాడికేమో 4 సార్లు ఓట్లు వేశారు. మరి ఈసార్లు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు ఓటేయండి. ఏడాది లోపు మళ్ళీ ఏడాది ఎండాకాలం వచ్చేటప్పటికి మీకు నీళ్ల సమస్య లేకుండా చేస్తామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇందాకనే చెప్పాను, ఎస్టీలకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 200 రోజుల సంవత్సరం అంతా కరువు పనులు ఇచ్చేది. ఈరోజు కరువు పనులు రద్దు చేశాడు. నా ఎస్టీలు అంటాడు, ఎస్టీలకు ఏం చేశాడో చెప్పమనండి అమ్మా. మళ్ళీ ఓట్లు రాగానే అక్రమంగా సంపాదించిన డబ్బులు ఉన్నాయి కానీ 2000తో కొంటాను, వాళ్ళదేముందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
కరువు పనులు లేవు, నీళ్లు లేవు, గ్యాస్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది, కరెంటు ఛార్జీలు మరి మీకు లేవేమో కానీ కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, ఇసుక ధర పెరిగింది, సిమెంట్ ధర పెరిగింది. 500 తీసుకొని పోయి మరి షావుకారి కొట్టుకుపోతే అరిచేతిలో పెట్టుకొని వస్తా ఉన్నారు. నూనె, ఉప్పులు, పప్పులు అన్నీ పెరిగినాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మరి డీలర్ల ద్వారా 7 వస్తువులు ఇచ్చేవాళ్ళు. వీళ్ళన్నీ రద్దు చేశారు. ఒక్క బియ్యం ఇస్తారు, అది 10 రూపాయలు ఇచ్చి ఆ బియ్యం వాళ్ళే ఎత్తుకొని పోతారు. ఇది పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మీకేం చేయబోతున్నాడంటే 3 గ్యాస్ సిలిండర్లు అందరికీ ఫ్రీగా ఇస్తారు. 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలందరికీ కూడా నెలకి 1500 ఇస్తారు. మీ బిడ్డలు ఎంతమంది ఉన్నా అందరికీ నెలకి సంవత్సరానికి 15,000 రూపాయలు చదివించుకోవడానికి ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కళ్ళు కాదు, ఎంతమంది ఉంటే నలుగురున్నా కూడా మీ బిడ్డలందరికీ 15,000 చొప్పున ఇస్తారు. ప్రతి ఇంటికి నీటి కుళాయి 5 ఏళ్లలో పూర్తి చేస్తారు. మీ ఊరికైతే వచ్చే సంవత్సరంలో నీటి కరువు లేకుండా చేస్తాం. ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు పెట్టుబడిగా సాయంగా రైతుకి ఇస్తారు రైతుకి. అలాగే నిరుద్యోగ యువకులు ఎవరైనా ఉంటే నెలకి 3,000 రూపాయలు, 20 లక్షల ఉద్యోగాలు రాబోయే 5 సంవత్సరాల్లో ఏర్పాటు చేస్తారు. మీ గురించి ఆలోచించేది చంద్రబాబు నాయుడు గారు. మీరేమో మాయమాటల్లో పడిపోతా ఉన్నారు. ఒక్క అవకాశం అనగానే తలలు నివరంగానే ముద్దులు పెట్టంగానే మురిసిపోయారు. ఈరోజు రాష్ట్రం పరిస్థితి ఏందో అర్థం కాకుండా అయిపోయింది. మన భవిష్యత్తు ఏందో తెలియదు, మన రైతాంగం భవిష్యత్తు ఏందో తెలియదు, మన యువత భవిష్యత్తు ఏంటో అర్థం కావట్లేదు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఒక మంచి ఎంపీ గారు మనకు వస్తా ఉన్నారు, కృష్ణదేవరాయలు గారు. మీ బిడ్డల చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ కొంత సాయం చేస్తారు. కాబట్టి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి అప్పుడు మీ ఊర్లో ఏమి అభివృద్ధి జరగలేదు అనేది అప్పుడు అడగండి. మరి రామకృష్ణారెడ్డి అభివృద్ధి చేయలేదు కాబట్టి నన్ను అడగటం కరెక్ట్ కాదు. రామకృష్ణారెడ్డి వస్తే అడగండి, ఏం చేసావయ్యా మా కాలనీకని. రోడ్లు మనమే కట్టాం, ఇల్లు మనమే ఇచ్చాం, అన్నీ మనమే చేసాం.
మనోళ్ళు బోర్లేసి మీకు నడిపిస్తా ఉన్నారు. ఎమ్మెల్యే చేయాల్సిన పనులు జనం చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? కట్టలు, నోట్ల కట్టలు లెక్క పెట్టుకుంటే ఇంట్లో కూర్చుంటున్నాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీకు అన్ని సౌకర్యాలు కలుగుతాయి. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, అరాచకం అంటే ఈ వైసీపీ. కాబట్టి మీ అందరూ కూడా అభివృద్ధికి ఓటేయాలి, తెలుగుదేశానికి ఓటేయాలి. చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లావు శ్రీకృష్ణదేవరాయ గారిని నన్ను గెలిపించండి, మీ పనులు సాధించుకోండి అని సందర్భంగా తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్క నిమిషం మా జానకిరామయ్య గారు మాట్లాడతారు.
హలో, నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ ఊరితో, ఈ గూడెంతో నాకు చాలా అనుబంధం ఉంది. సుమారు 18 సంవత్సరాల క్రితం నేను ఇదే చేతులు ఎత్తి, రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఓటు అడుక్కొని ఇక్కడి నుంచి నాకు రాజకీయ లైఫ్ ఇచ్చారు. మర్చిపోను. ప్రతి విషయంలో కూడా నేను ఆ రోజు గుడి కట్టిస్తానని చెప్పా. నా వంతుగా నేను పిట్ట చిన్నంజయ్య స్థలం ఇచ్చాడు, రంగయ్య కానీ, దాసరి బల్లయ్య కానీ, పెద్దంజయ్య కానీ, శీలం వెంకటేశ్వర్లు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఉన్న పరిస్థితికి తల్లి కాంగ్రెస్ ఇక్కడ రిగ్గింగ్ చేసుకోవాలని వస్తే రామకృష్ణారెడ్డి మనం గెలిపించుకొని, లేదు మేము రిగ్గింగ్ చేయను, ఈ ఊర్లో గెలిస్తే ధర్మంగా గెలవాలని చెప్పేసి ధర్మ పోరాటం చేసి గెలిపించినందుకు నేను గర్వంగా ఈ రోజు బ్రహ్మారెడ్డి గారి పక్క నుండి మీకు రుణపడి ఉన్నానని తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తున్నాను.